అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి కీలక హామీలు అమలు దిశగా సర్కార్ అయితే ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఓపీఎస్ మళ్ళీ ప్రారంభం, చారిత్రాత్మక చారిత్రాత్మక నిర్ణయం. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వండి, కేంద్ర ప్రభుత్వాలు కానివ్వండి, ఏ ప్రభుత్వం అయినా సరే ప్రముఖంగా ఉద్యోగ పెన్షనర్లకి సంబంధించి వారి యొక్క మేనిఫెస్టోలో ముఖ్యంగా పెట్టిన హామీ ఏమిటంటే పాత పెన్షన్ విధానాన్ని మళ్ళీ తీసుకొస్తామని చెప్పడం జరిగింది. ఈ హామీలో భాగంగా ప్రభుత్వం ఇప్పుడు ముందడుగులైతే వేస్తుంది. సో త్వరలోనే ఓపీఎస్ పథకానికి సంబంధించి మళ్ళీ రీస్టార్ట్ చేయబోతున్నారండి. చారిత్రక నిర్ణయం దిశగా సర్కార్ అడుగులైతే వేస్తుంది. పాత పెన్షన్ పథకానికి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగుల్లో ఉద్యోగుల ముఖాల్లో చిరునవ్వు. ఓపీఎస్ పునరుద్ధరణపై సన్నాహాలు ప్రారంభమైతే అయ్యాయి. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు నుండి పాత పెన్షన్ పథకాన్ని మళ్ళీ ప్రారంభించాలని చారిత్రక నిర్ణయం తీసుకుంది. ఈ వార్తతో దేశవ్యాప్తంగా లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగుల్లో ఆనందం వెల్లివిరుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు కొత్త పెన్షన్ పథకాన్ని క్రమంగా రద్దు చేయడానికి సన్నాహాలు అయితే జోరందుకున్నాయి. రెండు వేల నాలుగు తర్వాత నియమితులైన ఉద్యోగులు కూడా ఇకపై పాత పెన్షన్ పథకం ప్రయోజనాన్ని పొందవచ్చునని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ నిర్ణయంతో ఉద్యోగుల బ్యాంకు ఖాతాలలో బ్యాక్డేట్ పెన్షన్ వచ్చే ఆశలు చిగురించాయి. దీనివల్ల వారి ఆర్థిక పరిస్థితి మరింత బలపడుతుంది. ఈ చర్య పాత ఉద్యోగులకు ఉపశమనం మాత్రమే కాదు, యువతకి కూడా వారి ఉద్యోగానికి పూర్తి ఫలితం ఇప్పుడు లభిస్తుందనే విశ్వాసాన్ని తీసుకొచ్చింది. ఇక పాత పెన్షన్ పథకం తిరిగి రావడంతో ప్రభుత్వం ఉద్యోగం ప్రభుత్వ ఉద్యోగం మళ్ళీ ఆకర్షణీయంగా మారింది. పాత పెన్షన్ పథకం పునరుద్ధరణతో ఉద్యోగుల్లో ఉత్సాహం అయితే నెలకొంది. పాత పెన్షన్ పథకం తిరిగి వస్తుందనే వార్త ఉద్యోగుల హృదయాల్లో కొత్త ఆశలను చిగురింపజేసింది. పాత పెన్షన్ పథకంలో భాగంగా పదవీ విరమణ తర్వాత జీవితాంతం హామీ పెన్షన్ లభిస్తుంది. ఇది కొత్త పెన్షన్ పథకానికి పూర్తిగా భిన్నంగా ఉంటుంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు కూడా పాత పెన్షన్ పథకాన్ని అవలంబించాలని సలహా ఇచ్చింది. తద్వారా ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి కూడా సమాన ప్రయోజనం లభిస్తుంది. ముఖ్యంగా కొత్త పెన్షన్ పథకానికి సంబంధించి చిక్కులతో విసిగిపోయిన ఉద్యోగులకు పెద్ద ఊరటైతే లభించిందండి. పాత పెన్షన్ పథకంతో భద్రత పెరగడమే కాకుండా డబ్బు స్థిరత్వం కూడా లభిస్తుంది. ఉద్యోగ సంఘాలు దీన్ని తమ విజయంగా చెబుతున్నాయి. బ్యాక్డేట్ పెన్షన్ మరియు ప్రయోజనాల ప్రక్రియ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత ఉద్యోగుల ఖాతాల్లో బ్యాక్డేట్ పెన్షన్ను జమ చేసే ప్రక్రియ త్వరలో ప్రారంభమయ్యే అవకాశం కూడా ఉంది. అంటే కొత్త పెన్షన్ పథకం ఖాతా ఉన్న వారికి కూడా పాత పెన్షన్ పథకం కింద పాత సంవత్సరాల పెన్షన్ లభించవచ్చు. దీనివల్ల వేలాది రూపాయలు ఒక్కసారిగా రావచ్చు. ఇది ఉద్యోగులకు బోనస్లా ఉంటుంది. ఇక పాత పెన్షన్ పథకం యొక్క పెన్షన్ను పంపిణీ చేయడానికి సాంకేతిక మరియు చట్టపరమైన వివరాలను అందించడానికి ఆర్థిక మంత్రిత్వ శాఖ ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసింది. అంతా ప్రణాళిక ప్రకారం జరిగితే ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నాటికి మొదటి చెల్లింపు ప్రారంభమవుతుంది. రెండు వేల ఇరవై ఆరు నాటికి ఈ బ్యాక్ డేట్ పెన్షన్ ఉద్యోగుల జేబును నింపుతుంది.
ఇక రాష్ట్రాల్లో పాత పెన్షన్ పథకం అమలుకు సన్నాహాలు. కేంద్ర నిర్ణయం తర్వాత అనేక రాష్ట్రాలు కూడా పాత పెన్షన్ పథకాన్ని మళ్ళీ తీసుకురావడానికి సన్నద్ధమవుతున్నాయి. సో రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్, ఛత్తీస్గఢ్ వంటి రాష్ట్రాలు ఇప్పటికే ఓపీఎస్కు పచ్చ జెండా ఊపడంతో మిగిలిన రాష్ట్రాలపై ఒత్తిడి అయితే పెరుగుతుంది. ఉద్యోగుల యూనియన్లు దీన్ని పెద్ద విజయంగా ప్రకటించడం జరిగింది. కొత్త పెన్షన్ పథకం ముగింపు. పాత పెన్షన్ పథకం తిరిగి రావడంతో కొత్త పెన్షన్ పథకం భవిష్యత్తు ఇప్పుడు సందేహంలో పడింది. పెన్షన్ భారాన్ని తగ్గించడానికి కొత్త పెన్షన్ పథకాన్ని రెండు వేల నాలుగులో తీసుకొచ్చారు. కానీ ఉద్యోగులు దీన్ని ఎప్పుడూ అనిశ్చితమైందిగా భావించారు. ఇప్పుడు ప్రభుత్వం పాత పెన్షన్ పథకం ద్వారా శాశ్వత పెన్షన్ మోడల్ వైపు తిరిగి వస్తుంది. ఇది విశ్వాసం మరియు భద్రత రెండింటిని ఇస్తుంది. ఇది కేవలం ఆర్థిక మార్పు మాత్రమే కాదు, సామాజిక స్థిరత్వం కోసం కూడా ఒక పెద్ద అడుగు. ప్రణాళిక సమయానికి పూర్తయితే రెండు వేల ఇరవై ఐదును పాత పెన్షన్ పథకం పునర్జన్మ యొక్క చారిత్రక సంవత్సరం అని పిలవచ్చు.